హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో గణపతికి ఇష్టమైన మోదక ప్రసాదంలో మరొక వెరైటీ చేయబోతున్నానండి. ఇవి రవ్వ మోదకాలు అన్నమాట. వీటిని చేసుకోవడం అనేది ఇంకా ఈజీగా అయిపోతుంది. అలాగే మోదకాలు చేయడం కూడా స్టఫింగ్ అని పైన పిండి అని ఇబ్బంది లేకుండా ఈ మోదకాలు అనేవి చాలా ఈజీగా, రవ్వ ఉంటే చాలండి, మోదకాలు అనేవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పండగ టైంలో కూడా హడావిడి లేకుండా చాలా ఈజీగా ఈ మోదకాలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రవ్వ మోదకాలు వీటిని మనం చేత్తో అయినా చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మోదక మౌళ్ళు ఉంటుంది కదా, అదైనా సరే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా గణనాథుడికి ఎంతో ఇష్టమైన రవ్వ మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేస్తున్నానండి నేను ఇక్కడైతే. మీకు అవైలబుల్గా ఉంటే ఎండు కొబ్బరి అయినా సరే తురుముకొని వేసుకోవాలి. ఈ కొబ్బరి అనేది బాగా నెయ్యిలో వేగాలండి. అలా వేగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నానండి, సూజీ రవ్వ. ఈ రవ్వ కూడా బాగా ఈ నేతిలో అనేది బాగా వేగాలన్నమాట. పచ్చివాసన అంతా పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రవ్వని కొబ్బరిని వేయించుకోవాలి. నెయ్యి మొత్తం రవ్వ పీల్చేసుకుంటుంది కాబట్టి మరొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మరి కొంచెం సేపు ఈ రవ్వని బాగా వేగనివ్వాలి. రవ్వ అనేది ఎంత వేగితే మోదకాలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. రవ్వ అనేది ఇలా వేగిన తర్వాత మన దగ్గర ఉన్న ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ అండి. ఇక్కడైతే నేను కాజు, పిస్తా, బాదం వేస్తున్నాను. మీ దగ్గర ఏమున్నా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఈ నేతిలో ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా బాగా వేగిన తర్వాత చూస్తున్నారు కదండి, డ్రై ఫ్రూట్స్ కూడా బాగా వేగిన తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ వేస్తున్నానండి, యాలకుల పొడి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు, ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు మరొక బర్నర్ మీద ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. పాలు అనేవి ఇలా బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ రవ్వలోకి వేసుకోవాలి. క్వాంటిటీ అనేది మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పాలు పడతాయి. మరి కొంచెం యాడ్ కావాలన్నా సరే చేసుకోవచ్చు అన్నమాట. పాలు అనేవి మాత్రం వేడివేడిగా ఉన్న రవ్వలో వేడి పాలు మాత్రమే పోయాలండి. పచ్చి పాలు కానీ చల్లారిన పాలు కానీ పోయకూడదనమాట. రవ్వ వేడిగా ఉన్నప్పుడు వేడి పాలు మాత్రమే పోసి పిండి మొత్తం సరిపోయేంత వరకు కూడా పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ రవ్వ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలన్నమాట.
రవ్వ అనేది బాగా ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు కావాలంటే ఒక స్పూన్ పాలలో కుంకుమ పువ్వు కలుపుకొనైనా సరే వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా ఇలానే ఉంటుంది అనమాట. ఈ రవ్వ అంతా కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం పాలు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా ఎక్కువసేపు కలుపుతూనే ఉండాలండి. మంట కూడా హై ఫ్లేమ్లో ఉండకూడదు అనమాట. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ రవ్వ అనేది బాగా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇలా రవ్వ అంతా కూడా ఉడికిన తర్వాత మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ మరి కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కప్పు రవ్వకి కప్పు షుగర్ వేసుకోవచ్చండి. పంచదార కరిగిన తర్వాత రవ్వ అనేది మరి కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతుంది డ్రైగా ఉన్న రవ్వ. ఇలా పంచదార అంతా పూర్తిగా కరిగేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలండి. పంచదార అనేది పూర్తిగా కరిగిన తర్వాత రవ్వ అనేది ఇలా పాన్ నుంచి సపరేట్ అవుతూ నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ రవ్వ అంతా కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసి గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా చల్లారబెట్టుకోవాలన్నమాట. ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక టూ త్రీ మినిట్స్కి గోరువెచ్చగా అయిపోతుంది రవ్వ మొత్తం. చూస్తున్నారు కదండి, రవ్వ అంతా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు మాత్రమే గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ప్లేట్ అంతా పరిచేసుకుంటే రవ్వ అనేది చాలా త్వరగానే ఆరిపోతుందండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చేత్తో కొంచెం నొక్కుతూ ఉండలా చపాతీ ఉండలా చేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మోదకాలు అనేవి పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. కాబట్టి పూర్తిగా చల్లారేంత వరకు ఆగకుండా చేతికి కొంచెం కొంచెంగా నెయ్యి రాసుకుంటూ ఇలా ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇలా ఈ ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మోదకాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా అయిపోవాలండి, అంతవరకు కూడా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే మోదకం మౌల్డ్లో చేస్తున్నానండి. మీకు కావాలంటే చేత్తో అయినా సరే చేసుకోవచ్చు. చేత్తో ఎలా మోదకాలు ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, కావాలంటే ఒకసారి చూసేయండి. ఇప్పుడైతే ఈ మోదకం మౌల్డ్కి మొత్తం అంటుకోకుండా నెయ్యి రాసుకొని ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా మౌల్డ్లో పెట్టి లోపలికంటూ ఒత్తుకుంటేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఫుల్గా మౌల్డ్ చుట్టూ పిండి అనేది పెట్టేసుకోవాలి.
మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మోదకం షేప్ అనేది అంత బాగా వస్తుందండి. చూసారు కదండి, అసలు ఏమీ మౌల్డ్గా అంటుకోకుండా చాలా ఈజీగానే ఊడొచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసాం కాబట్టి చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. అంతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా రవ్వ కొబ్బరి కలిపిన ఈ మోదకాలు అనేవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పండగ పూట కూడా అస్సలు హడావిడి లేకుండా మన బొజ్జ గణపయ్య కోసం ఈ టైప్ ఆఫ్ మోదకాలు చేసి ప్రసాదంగా పెట్టుకోవచ్చు అన్నమాట. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఈ వినాయక చవితికి మీ బొజ్జ గణపయ్య దగ్గర ప్రసాదంగా నైవేద్యం పెట్టండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.